7 రోజులు ఇంప్రూవ్మెంట్ ఏంటి? ఇప్పుడు 7 రోజులు ఇప్పుడు నేను ఏం పని చేసాను చెప్పమంటే చెప్తాను నేను. 7 రోజులు రాత్రి నిన్న ఎక్కడికి ప్రకాశం జిల్లా అది వెలుగొండ వెళ్ళాం మొన్న నైటు, మళ్ళీ రాత్రి పాలకొల్లు వచ్చాం. అంటే ఒకరోజే దగ్గర దగ్గర 700 కిలోమీటర్లు తిరిగాము, ఒక రివ్యూలు చేసుకున్నాం, పనులు చేసుకున్నాం. అట్లా ఎవ్రీడే 7 రోజులు నా పనులు నాకు ఇస్తాను. మరి మీరేం చేశారు? ఇది శాంక్షన్ అయిందని తెలుసు, ఈ పాటికి దానికి అన్నీ తయారు చేసుకుని ఇప్పుడు నేను వచ్చేప్పటికి పెట్టుకోవాలి కదా. మళ్ళీ నేను వారానికి వస్తాను, ఏం చేయాలో తెలియదు. అయ్యో మేము వాడు ఎక్కడో కట్టేసి వెళ్ళిపోతాడు, నాకేం పని? కరెక్ట్గా ప్లానింగ్ లేకపోతే ప్లానింగ్ కరెక్ట్గా ఉండాలి. నాకు అర్జెంటుగా మధ్యాహ్నం తీసుకోండి, మీరు ఊరికే అలా కాలక్షేపం చేయకండి. అట్లాగా
కన్నారా ఎవరైనా ప్రతిరోజు.
సంవత్సరాలు గవర్నమెంట్ మారింది కదా, మొత్తం ఏమైంది? తుడిచిపెట్టుకుని పోయాడు మొత్తం అంతా. 5 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంటే అసలు ఈ బాధలు లేకపోను. మొత్తం అప్పులు మిగిల్చాడు, అప్పులు తీర్చాలి, వడ్డీలు కట్టాలి, మళ్ళీ మన పథకాలు ఇవ్వాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి అవకాశం ఉన్నంత వరకు. అందుకని డబ్బులు లేక ఇప్పుడు ఇది ఓఎన్జీసీ, ఇది గవర్నమెంట్ ఇది కాదు, ఓఎన్జీసీ వాళ్ళు వాళ్ళని అడిగి మనం తెచ్చాం. ఇది 15 లక్షల రూపాయలు ఆన్లైన్లో పట్టుకుని బతిమాలుకుని మీ తరఫున మేము రిక్వెస్ట్ చేసుకుని 4 సార్లు తిరిగి బాబు కొద్దిగా చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన డబ్బులు ఇవి. అంటే ఎక్కడుంటే అక్కడ నేను గాలించి తెస్తా ఉన్నాను మీకోసం. ఏమ్మా, పొద్దున్న సాయంత్రం వరకు మీ పని చేయడమే మా పని, చేస్తాను. అది కూడా ఓ 1 by 1 ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాం. ఏమ్మా.